హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమాన్. సో ఇటీవల కాలంలో వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓట్ల లెక్కింపు జరిగిన విషయం మనందరికి తెలిసిందే. అందులో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, సో సుమారుగా నలభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేసినటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెల్లని ఓట్లు కీలకంగా మారాయి. ఐదవ స్థానంలో ఉన్నాయంటే మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. చదువు రాని, చదువు లేని వాళ్ళకి ఓటు హక్కు విలువను తెలియజేస్తూ, ప్రజాస్వామ్యం యొక్క బాధ్యతని గుర్తు చేస్తూ, ఒక్కొక్క ఓటు ఎటువంటి విలువనికి దారితీస్తుంది, ఒక్క ఓటు ప్రాధాన్యం ఏంటి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడంలో ఈ ఓటు యొక్క పాత్ర ఏమిటి, అసలు ఓటు ఎందుకు వేయాలి, దానికి ఉన్న ఘనమైనటువంటి చరిత్ర ఏమిటి, ఒక్క ఓటు ద్వారా ఎటువంటి పరిపాలనను మనం సాగించవచ్చు అని చదువు రాని, చదువు లేని వాళ్ళకి వివరించాల్సినటువంటి పట్టభద్రులే ఇవాళ అత్యుత్సాహంగా చూంచి సుమారుగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు చెల్లని పడ్డాయంటే అసలు ఈ చదువుకున్నటువంటి జ్ఞానవంతమైన సమాజ నిర్మాణం కోసం పాటుపడాల్సినటువంటి చదువుకున్న చదువుకున్న వారు ఏం ఆలోచిస్తున్నారు, వారి అత్యుత్సాహానికి అర్థం ఏంటని ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. ఒక పక్క చదువుకొని జ్ఞానంగా ఉంటున్నారు, జ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారు అని చదువుకున్న వాళ్ళ వైపే సమాజం ఆశగా చూస్తుంటుంది. వారిని ఆదర్శంగా తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇవాళ ఎమ్మెల్సీ ఓట్లలో చూసినట్టయితే అనేక మంది చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేట్ పూర్తి చేసి పట్టా పొందిన వారు ఆ బ్యాలెట్ పత్రాల పైన I love you Mallanna అని రాయడం, I love you Rakesh Reddy అని రాయడం, I love you B J P అని రాయడం, అది చెల్లదని తెలిసి కూడా అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం అనేది దీనికి సంకేతం. మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫోన్పే నెంబర్లు ఫోన్పే నెంబర్లు రాసి డబ్బులు పంపించాలని ఉండడం కూడా ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఒక్కొక్క ఓటు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని నిలబెట్టడం కోసం ఒక్క ఓటు ఎంతో కీలకమని చదువు రాని, చదువు లేని బడుగు బలహీన వర్గాల ప్రజలకి వివరించడానికి సంసిద్ధంగా ఉండాల్సినటువంటి పట్టభద్రులు చేయాల్సిన పనులేనా ఇవి అనే ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఎవరైతే జ్ఞానవంతులు అనుకుంటున్నామో, ఎవరైతే పట్టాభద్రులు అనుకుంటున్నామో, ఎవరైతే చదువుకొని జ్ఞానంతో సమాజాన్ని మారుస్తారనుకుంటున్నామో వారైతే వారేమో సమాజం పట్ల అత్యుత్సాహాన్ని చూపిస్తే, ఇక మరొక పక్క ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అత్యంత భయంకరమైనది ఏంటంటే చదువుకొని ఉద్యోగం సంపాదించిన వాళ్ళు అతి ఆశపడడం. ఈ పరిస్థితులలో గత కొద్ది రోజులుగా మనం వార్తాపత్రికల్లో, టీవీల్లో చూస్తున్నాం, ఉద్యోగస్తులు లంచాల పేరుతో సామాన్యులని, ముఖ్యంగా రైతులని పట్టి పీడిస్తున్నటువంటి విధానాన్ని మనం ఒకసారి చూస్తున్నాం. ఒక్కొక్క రోజు ఏసీబీ దాడుల్లో పది మంది, ఇరవై మంది రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే సుమారుగా ఐదు నెలల కాలంలో తొంభై ఎనిమిది మంది అవినీతికి పాల్పడ్డారంటే ఒక పక్క చదువుకున్న వాళ్ళు అత్యుత్సాహం చూపిస్తుంటే, మరో పక్క ఈ సమాజ మార్పులో కీలక పాత్ర పోషించాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అతి ఆశకు పోవడం, సామాన్యుల నుండి లంచాలకి ఆశపడడం, ఈ రెండు పరిణామాల్ని మనం ఒకసారి చూసినట్టయితే అసలు ఎటుపోతుంది ఈ సమాజం? ఏం ఆలోచిస్తున్నాం మనం? ఒకవైపు ఉద్యోగస్తులు, ఒకవైపు చదువుకున్న వాళ్ళు ఈ సమాజంలో ఈ సమాజ మార్పులో కీలక పాత్ర పోషించాల్సినటువంటి ఈ రెండు వర్గాలు కూడా ఒకరేమో చదువుకొని అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం, ఒకరేమో కష్టపడి చదువుకొని ఉద్యోగం సంపాదించిన తర్వాత వారికి వచ్చిన జీతం పైన కాకుండా సామాన్యులపైన, ముఖ్యంగా రైతులపైన, కూలీలపైన లంచాలు అడగడం ఎంతవరకు సమంజసమని ఎందుకు ఆలోచించలేకపోతుంది ఈ సమాజం? సో కాబట్టి మిత్రులారా, ఇకనైనా మనం చదువుకున్న వాళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉద్యోగస్తులపైన ఈ సమాజ మార్పు కోసం అత్యంత బృహత్తరమైనటువంటి బాధ్యత మీ మీ భుజస్కంధాలపై ఉందనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. సో కాబట్టి అత్యుత్సాహాలకు అత్యుత్సాహానికి వెళ్లకుండా, అత్యాశకి వెళ్లకుండా ఈ సమాజ మార్పులో అత్యంత భాగస్వాములు కావాల్సింది ఒక పక్క గ్రాడ్యుయేట్స్, మరొక పక్క ఉద్యోగస్తులు అనే విషయాన్ని మనం మర్చిపోకుండా మీరిద్దరు మీ ఇద్దరిలో మార్పు వచ్చినప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. మీ ఇద్దరి వల్లనే నవ సమాజ నిర్మాణం సాధ్యమవుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ, so thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.